హాయ్ అండి, welcome back to our channel Lakshmi channel. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఇలాగ మురుకులు అండి. చూడండి, చాలా క్రిప్సీగా బాగా వచ్చినాయి మురుకులు అయితే. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి చూడండి చాలా బాగా వచ్చినాయి. ఇంకా దీని ప్రిపరేషన్ చూద్దాము ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, వీడియోని అయితే లైక్ చేయండి. ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం. చూడండి ఇంకా దీని ప్రిపరేషన్. ఇలాగ వన్ కేజీ బియ్యం తీసుకున్నానండి, ఇవి రేషన్లో వేసే బియ్యము. ముందుగా వీటిని ఒక రెండు సార్లు బాగా శుభ్రంగా కడుక్కొని ఎండకు ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఇవి మినపగుళ్ళండి. ఇవి కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలి. మంట మీడియంలో పెట్టుకొని ఇలాగ వేయించుకోవాలి. చూడండి, వీటిని కూడా ఇలాగ వేగితే చాలండి. ఇంకా తర్వాత ఇలాగ హాఫ్ కప్ ఇవి పప్పులండి, ఇవి వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న మినపగుళ్ళండి, ఇవి ఇలాగ వేసుకోవాలి. ఇవి ఒక హాఫ్ కప్పు వేసుకొని అన్నీ ఇలాగ ఒకసారి కలుపుకోవాలి. ఇంకా పిండి పట్టించుకోవాలండి. చూడండి, పిండి ఇలాగ మెత్తగా పట్టించుకోవాలి. ఇంకా పిండి ఇలాగ రెడీ చేసుకోవాలి. ఇంకా తర్వాత ఇలాగ ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల బియ్యం పిండి ఇందాక మనం తయారు చేసుకున్న పిండిని వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల తెల్ల నువ్వులండి, నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి జీలకర్ర ఒక రెండు స్పూన్లు ఉంటుంది. తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా ఇలాగ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇలాగ వేయించిన నూనె అండి ఇది, కొంచెం లైట్గా గోరువెచ్చగా చేసుకొని ఇలాగ వేసుకోవాలి. ఒక స్పూన్ ఇలాగ వేసుకొని అంతా ఇలా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా చేత్తో ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇవి గోరువెచ్చని నీళ్ళండి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకొని పిండిని కలుపుకోవాలి. చూడండి, పిండిని అంతా ఇలా కలుపుకోవాలి. ఇంకా ఇలా కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోవాలి. ఇంకా పిండిని అంతా కలుపుకోవాలండి. ఇంకా చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇంకా ఇంక ఇలాగుంటే సరిపోతుందండి పిండి. ఇంకా చూడండి, ఇంక దీన్ని పక్కన పెట్టేసి ఇలాగ ఇలాగ మూతలు ఒత్తిదంతా తీసుకొని అప్లై నూనె అప్లై చేసుకోవాలండి. ఇలాగ చేత్తో నూనె అంతా అప్లై చేసుకోవాలి. ఇలాగ అప్లై నూనె చేసుకోవాలండి. ఇంకా తర్వాత పిండిని ఇలాగ రెండు భాగాలుగా చేసుకొని ఇందులోకి వేసుకోవాలండి పిండి. ఇంకా ఇలాగ చేత్తో అనుకొని ఇలా వేసుకోవాలి. ఇంకా తర్వాత మనం ఆయిల్లోకి డైరెక్ట్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ క్లాత్ వేసుకొని దీని మీద ఇలాగ ఒత్తుకొని నూనెలోకి వేసుకోవచ్చు. మన ఇష్టం అండి, ఎలాగైనా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఆయిల్లోకి అయినా వేయచ్చు. నేనైతే ఇలాగ క్లాత్లో వేసుకొని ఆ తర్వాత ఆయిల్లో వేస్తాను. ఇలాగ అన్నిటినీ ఇలాగే ఒత్తుకోవాలండి. ఇంకా చూడండి, వేడి ఆయిల్ మీద ఇలాగ ఒత్తినాం అనుకోండి చెయ్యి కాలే ప్రమాదం ఉంది. అందుకోసం ఇలాగ క్లాత్ మీద వేసుకొని తర్వాత ఆయిల్లోకి వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇంకా అంతా ఇలాగే చేసుకోవాలి. ఇంకా ఇంకా తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలాగ మనం చేసుకున్న వాటిని వేసుకోవాలి. చూడండి, ఇలాగ ఇంకా ఇలాగ ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపు ఇలాగ తిప్పేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇంక ఇలాగ వేయించుకోవాలండి. ఇంకా ఇంకా వేగాలి ఇవి. చూడండి, ఇంక ఇవి ఇలాగే వేగితే చాలండి, ఇంకా సరిపోతుంది. ఇంకా నూనె వంపేసి ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇంకా మిగతా వాటన్నిటిని కూడా ఇంక ఇలాగే చేసుకోవాలండి. ఇంకా చూడండి, ఇంక ఇలాగ అయితే సరిపోతుంది. ఇంకా అంతే అండి. ఇంకా ఎంతో టేస్ట్గా ఉండే మురుకులు రెడీ అయినాయి. చూడండి, చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కానీ చాలా బాగున్నాయండి. చూడండి, చాలా క్రిప్సీగా చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి నేను చేసినట్లు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. లైక్ అయితే తప్పకుండా చేయండి, ఎక్కువ మందికి షేర్ అవుతుంది వీడియో. చూడండి, చాలా బాగా వచ్చినాయి ఇవి. అంతే అండి వీడియో. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.